అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రస్తుత రోజుల్లో, ప్రస్తుత పరిస్థితుల్లో ఇస్లాంపై ఆచరించడం అంటేనే ఒక యుద్ధంతో సమానమండి. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, మనం ముఖ్యంగా మూడు సందర్భాలను గనక మనం చూసుకుంటే, ఆ మూడు సందర్భాలలో కూడా మనం మనకి తెలిసిన వారితో, మన వారితో, మన రక్త సంబంధికులతో యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఎదుర్కొంటాం. అందులో మొట్టమొదటిది వివాహం. వివాహం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సాంప్రదాయం ప్రకారంగా, అల్లాహ్ యొక్క ఆజ్ఞ ప్రకారంగా మనం చేసుకుందాం అనుకుంటే, ఇక్కడ మన యొక్క రక్త సంబంధికులైనటువంటి మన వాళ్లే మనకు చాలా అడ్డుపడతారు. కట్నం తీసుకోకూడదు, ఇది ఇస్లాంకి విరుద్ధం అంటే, ఆ గడ్డం పెట్టుకున్న ఆయన తీసుకున్నారు, ఆ పగిడి కట్టిన ఆయన తీసుకున్నాడో, ఆ జుబ్బా వేసుకున్న ఆయన తీసుకున్నాడు అని చెప్పేసి ఇలా పనికిరాని విషయాలు చెప్తారు తప్ప, నిజమే కదా, ఈ అబ్బాయి చెప్తుంది కరెక్టే కదా అని చెప్పి 10 మంది కూడా మనకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉండరు. అక్కడ ఒంటరిగా ఒక యువకుడు తమ ఖాందాన్ అంతటితోటి యుద్ధం చేస్తూ ఉంటాడు. ఇంకొకరు వచ్చి అంటుంటారు, నీకేదో లోపం ఉంది అనుకుంటారా కట్నం తీసుకోపోతే అంటారు. ఇంకొకరు వచ్చి అంటారు, అలా కాదండి, కనీసం ముహూర్తాల కట్ట చూసుకోకపోతే ఎలాగా. ఇంకొకరు వచ్చి అంటారు, పెళ్లి కొడుకుని చేయాలండి అంటారు. ఇంకొకరు వచ్చి అంటారు, పసుపు కుంకాలు. అరే భయ్, ఇవన్నీ ఇస్లాంకి విరుద్ధం అని చెప్తున్నాము కదా అని చెప్పేసి అన్నప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా ఒక్క మనిషి మీద అటాక్ చేస్తూ ఉంటే, ఈ ఒక్క యువకుడు, ఈ ఇస్లాం తెలుసుకున్నటువంటి ఒక్క అబ్బాయి వీళ్ళందరికీ కూడా జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి మనం ఈ రోజు చూస్తున్నాం. ఇది ఒక రకమైన యుద్ధం. ఇది మాటలేం కాదండి. అల్లాహే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అత్యున్నతమైనటువంటి ధర్మ యుద్ధం ఏమిటి అంటే, మన ముందు ఒక రాజు ఉన్న అతడికి సత్యాన్ని చెప్పాలి, నిజాన్ని చెప్పేయాలి నిర్భయంగా, అదే గొప్ప యుద్ధం అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఇప్పుడు పెళ్లి విషయంలో డీజే పెడతారు, పాటలు పెడతారు, డాన్సులు చేస్తారు. ఏమన్నా అంటే వాళ్ళు ఏమంటారంటే, జీవితంలో ఒక్కసారే కదండి పెళ్లి జరిగేది, అందుకే ఇలా చేస్తున్నామంటారు. ఈ ఇస్లాం తెలిసినటువంటి పెళ్లి కొడుకు ఏమంటాడంటే, జీవితంలో ఒక్కసారే కదా పెళ్లి జరిగేది, అదేదో అల్లా మరియు అల్లా యొక్క ప్రవక్తకు నచ్చినట్టు చేసుకుందామని చెప్పి ఈ పెళ్లి కొడుకు బాధపడుతూ ఉంటాడు. ఒక్క వ్యక్తి, ఒక్క మనిషి, ఒక్క అబ్బాయి మొత్తం అందరితో యుద్ధం చేస్తూ ఉంటాడు. ఇది చాలా బాధాకరమైన విషయం, ఏడవలసిన విషయం. ఎంతమంది అయితే ఇస్లాం ప్రకారంగా పెళ్లి చేసుకుంటాను అని అబ్బాయి అంటే, ఈ అబ్బాయి విషయంలో అలా కాదు, ఇలా చేయాలి, ఇలా కాదు, ఇలా చేయాలి, డీజే పెట్టాలి, డాన్సులు వేయాలి, సాంగ్స్ వేయాలి, పెళ్లి కొడుకుని చేయాలి, పసుపు కుంకాలు చేయాలి, తర్వాత ముహూర్తాలు చూడాలని చెప్పి ఎన్నైతే పాపపు మాటలు మాట్లాడారో ఈ పాపాలన్నీ కూడా వాళ్ళకి వెళ్తాయి.
ఇది ఫిక్స్, ఇది కయామత్ ఒకటి వచ్చేది ఉంది, మనం చచ్చే వాళ్ళమే. ఒక అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. 30 సెకండ్లు మా యొక్క ఈ విషయాన్ని విని ఇన్షాల్లా వీడియో కంటిన్యూ చేద్దాం. అల్లా దయవల్ల Telugu Islam యూట్యూబ్ ఛానల్ ద్వారా 5 సార్లు ఇప్పటి వరకు ఉమ్రా ప్రయాణం చేయడం జరిగింది. ఇప్పుడు 6వ గ్రూపు ఫిబ్రవరి 15వ తారీఖు సిద్ధమవుతుంది. మీలో ఎవరైనా మాతో ఈ ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే 9885678634, 8332932972 ఈ రెండు నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అల్లా అడుగుతాడు మనల్ని, మన జీవితం గురించి అల్లా ప్రశ్నిస్తాడు, మీరు ఎందుకు చెప్పారు మీకు తెలియనటువంటి విషయాలని చెప్పి. రెండో విషయం, మనం చూస్తే సమాజంలో ఇంట్లో మన బంధువులే ఉంటారు, మన రక్త సంబంధికులే ఉంటారు. అబద్ధం ఆడకూడదు నాన్న, మోసం చేయకూడదమ్మా అని చెప్పేసి అంటుంటే ఇంట్లో వాళ్ళే తిడతారండి. నమాజ్ చేయాలమ్మా, తప్పనిసరి నమాజ్ ఫర్జమ్మా అని చెప్పేసి అంటే, నీకు అవుతే నువ్వు చేసుకోరా, మాకేం చెప్పొద్దు అని చెప్పేసి అంటా ఉంటే ఈ ఇంట్లో ఈ ఒక్క మనిషి ఇలా చెప్తూనే ఉంటాడు. కొద్దిమంది అయితే ఆడవాళ్ళు మగవాళ్ళకి చెప్తూ ఉంటారు. ఆడవాళ్ళు చేసేది కూడా యుద్ధం లాంటిది. తన భర్తకి చెప్పి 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 అలసిపోతారు. నా భర్త మసీదుకి వెళ్తే బాగుంటుంది అన్నయ్య, నా కొడుకు కూడా అలవాటు అవుతుందని చెప్పేసి తన అత్తగారికి చెప్తూ ఉంటారు. ఈ నమాజులు కట్ట మాకేం ఆచారం లేదు ఇది అని చెప్పి అత్తగారు చెప్పేస్తుంటుంది. ఆవిడతో యుద్ధం చేస్తుంటది ఈవిడ, నమాజ్ చదవండి, నమాజ్ చదవండి, షిర్కు పనులు మానండి అని చెప్పి. ఒక రకంగా చెప్పాలంటే ఈ స్త్రీ ఆ ఇంట్లో చేస్తున్నటువంటి ఒక యుద్ధం ఇది. ఇక మూడో విషయానికి వస్తే సొసైటీలో, సమాజంలో నేను ఎవరి దగ్గర యజమాని దగ్గర పని చేస్తాను అనుకోండి, అతను మోసం చేయమంటాడు. నేను చెప్తాను, బాబాయ్ మోసం చేయకూడదండి వాండర్ గారు, నా మాట వినండి అని చెప్పేసి అంటే, అరే నీకు నచ్చితే ఉండి లేకపోతే వెళ్ళిపో అంటాడు. నేనేమో మోసం చేయలేను, కళ్ళ ముందు వాళ్ళకి అన్యాయం చేయలేను. ఆ వర్క్ ఏదైతే నేను చేస్తున్నానో, ఏదైతే పని నేను చేస్తున్నానో ఆ పని నేను మానేయాల్సి వస్తుంది. ఇది కూడా ఒక రకంగా యుద్ధమేది. సోదరులారా, సోదరీమణులారా, ఈ రోజుల్లో ఇస్లాంపై ఆచరించడం అంటే ఒక యుద్ధమే. అందుకే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో తెలియజేశారు, ప్రళయం వచ్చే ముందు ముందు ప్రజలు ఇస్లాం మీద ఆచరించడం అంటే ఎంత కష్టమైపోతుందంటే, నిప్పు కణాన్ని చేతిలో పట్టుకొని ఉండడం ఎంత కష్టమైపోద్దో ఇస్లాం మీద ఆచరించడం అంటే అంత కష్టమైపోద్ది. అలాంటి రోజులు వస్తాయన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మనం అల్లాని రాజీ చేయడానికి, అల్లాని సంతోషింపజేయడానికి మనం ఇస్లాం ప్రకారంగా జీవితం గడుపుతూ ఉండాలి. అల్లా తబారక్ తాలా తన దయాకరుణతో దారులు తెరుస్తూ ఉంటాడు. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఇస్లాంకి అనుగుణంగా జీవితం గడిపే భాగ్యాన్ని ప్రసాదించుగాక. మరియు ప్రళయం ముందు వచ్చేటువంటి విపత్తుల నుంచి అల్లా మనందరి యొక్క విశ్వాసాన్ని రక్షించుగాక. యాజూజ్ మాజూజ్ దజ్జాల్ యొక్క ఎన్నైతే వినాశనకరమైనటువంటి విపత్తులు ఉన్నాయో వాటి నుంచి మన విశ్వాసాన్ని అల్లా కాపాడుగాక. అతి ముఖ్యంగా పాలస్తీనా ముస్లింలను అల్లా తబారక్ తాలా తన దయాకరుణతో రక్షించుగాక. ఇమాం మెహదీ అలైహిస్సలాం ఎప్పుడైతే వస్తారో వారిని విశ్వసించి వారిని అనుసరించే వారిలో అల్లాహ్ తబారక్ తఆలా మనల్ని అందరినీ కూడా ఉంచుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.